ఏ విధంగా అయితే బైబిల్ స్టడీ ధ్యానం చేస్తున్నాం, అదే రీతిగా మరి ఈ దినం అపోస్తుల కార్యములు 17వ కార్యము గ్రంథము 17వ అధ్యాయము 16 నుంచి 21 వరకు మనం చదువుకుందాం. 16 నుంచి 21 వరకు మనం చదువుకుందాం. బైబిల్ ఉన్న వారందరూ నిదానంగా నాతో కలిసి చదవండి, నాతో కలిసి చదవండి. పౌలు ఎఫెసులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా ఆ పట్టణము విగ్రహములతో నిండి ఉండుట చూచినందున అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయెను. కాబట్టి సమాజ మందిరములలో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతి దినము సంత వీధిలో తన్ను కలుసుకుని వారితోనూ తర్కించుచు వచ్చెను. ఎపికూరియులలోనూ స్తోయికులలోనూ ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు ఈ వదరబోతు చెప్పునది ఏమిటని చెప్పుకొనిరి. అతడు యేసుని గూర్చియు పునరుద్ధానమును గూర్చియు ప్రకటించెను గనుక మరికొందరు వీడు అన్యదేవతలను ప్రచురించుచున్నాడని చెప్పుకొనిరి. అంతటా వారు అతని వెంట పెట్టుకుని అరియోపగు అను సభ యొద్దకు తీసుకుని పోయి, నీవు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో మేము తెలుసుకొనవచ్చునా? కొన్ని క్రొత్త సంగతులు మా చెవులకు వినిపించుచున్నావు గనుక వీటి భావమేమో మేము తెలుసుకొనగోరుచున్నామని చెప్పిరి. ఎఫెసు వారందరూ అక్కడ నివసించు పరదేశులను ఏదో ఒక క్రొత్త సంగతి చెప్పుట ఎందును వినుట ఎందును మాత్రమే తమ కాలము గడుపుచుండువారు. హల్లెలూయా. ఎలాంటి వారు ఎఫెసులో ఉన్నవారు? ఏదన్నా కొత్త సంగతులు ఎవరైనా చెబుతుంటే వినటానికి లేదా కొత్త సంగతులు చెప్పటానికి వాళ్ళ సమయాన్ని గడుపుతారంట. అంటే టైం వేస్ట్ చేయటంలో ప్రథములు అని బైబిలే చెబుతుంది ఎఫెసు వారి గురించి. ఈరోజు ఈ మాటలు మనం ధ్యానిస్తున్నప్పుడు చివరిగా మనల్ని ఆ రీతిగా కూడా మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. వినటం చెప్పటం మంచిది కాదని నేను అనను, కానీ మంచి విని మంచి చెబుతూ ఉన్నప్పుడు ఆ మంచి మనం అవలంబిస్తే చాలా మంచిది. హల్లెలూయా. అదా చాలా మంచి మన చెవులకు వినపడుతూ ఉంటుంది. విని అదేదో గాలికి విన్నాములే అని వదిలేయకుండా విన్నదాన్ని మన జీవితానికి అన్వయించుకుని అలా జీవించటం ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా నీ కోసం నా కోసం సిలువలో ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు, తిరిగి పునరుద్ధాన బలముతో లేచిన గొప్ప దేవుడు పరిశుద్ధాత్మను మన కొరకు పంపించాడు. ఆ పరిశుద్ధాత్మ మనకు సహాయం చేస్తుంది. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనతో నిరంతరం ఉంటానని వాగ్దానం చేశాడు. మనల్ని విడిచిపెట్టని దేవుడు. చూడండి, ఇక్కడ 16వ వచనం ఏముంటుంది? పౌలు ఎఫెసులో వారి కొరకు కనిపెట్టుకుని ఉండగా. ఎవరి కోసం కనిపెడుతున్నాడంటే శీల తిమోతి కోసం కనిపెడుతున్నాడు. మనం అంతకుముందు వారంలో ధ్యానం చేసాం. వారిని అక్కడ విడిచిపెట్టి వచ్చాడు. మీరు శీఘ్రమైతే త్వరగా నా యొద్దకు రండి అన్నాడు. అక్కడ 15వ వచనం ఒకసారి మనం చదివితే అర్థమవుతుంది. పౌలును సాగనంపి వెళ్ళిన వారు అతనిని ఎఫెసు పట్టణం వరకు తోడుకుని వచ్చి సీలయు తిమోతియు సాధ్యమైనంత శీఘ్రముగా అతని యొద్దకు రావాలని ఆజ్ఞ పొంది బయలుదేరి పోయిరి. వాళ్ళని అక్కడ సంఘంలో విడిచిపెట్టి వచ్చాడు. వాళ్ళు పరిచర్య ముగించుకుని తొందరగా రండి మీరు. పౌలు వారి కోసం ఎదురు చూస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులరా, మన సహోదరుల కొరకు మనం ఒక పని అప్పు చెప్పినప్పుడు, లేదా మనందరం ఒక పనిలో ఉన్నప్పుడు, మనం ఒక చోటకి వెళ్ళినప్పుడు మన సహోదరుల కొరకు మనం ఏం చేయాలి? ఎదురు చూడాలి, ప్రార్థన చేయాలి. ఇక్కడ ఆయన పౌలు సీలయ్య కొరకు అలాగే తిమోతి కొరకు ఏం చేస్తున్నాడు? పౌలు ఎదురు చూస్తూ అంతతో ఉండలా. ఈ క్రమంలో ఎఫెసు నగరమంతా పరిశీలనగా గమనిస్తున్నాడు. అసలు ఈ పట్టణం ఎలా ఉంది, ఈ పట్టణంలో ప్రజలు ఎలాగున్నారు, వీళ్ళ జీవన శైలి ఏంటి, వీళ్ళ పరిస్థితులు ఏంటంటే అంతా గమనిస్తూ ఉన్నాడు. అది గమనిస్తూ ఉన్నప్పుడు అక్కడ ఏమైందంటే ఆ ప్రదేశమంతా విగ్రహారాధనతో నిండిపోయింది. తెలియని దేవునికి ఆరాధిస్తూ ఉన్నారు వాళ్ళు. పౌలు ఎంత వేదన చూడండి. వారు ఆ మోగవాటికి, మనుషుల చేత మనిషే నిర్మించుకున్న వాటికి ఆరాధన చేయటం పౌలు చూసినప్పుడు ఆత్మ పరితాపం చెందిందంట. ఆత్మ పరితాపం, బాధ, వేదన, ఎంత భయంకరమైన తట్టుకోలేకపోయేంత వేదన.
ప్రియ దేవుని బిడ్డలారా, కొన్ని కొన్ని సమయాల్లో మనము మన ఎఫెక్షన్స్ కొన్నాటి మీదే ఉంటున్నాయి, కానీ దేవుని సువార్త పట్ల, ఈ లోకంలో ఉన్న ప్రజలు తప్పిపోతున్న విధానం పట్ల మనకు అటువంటి పరితాపం కలగట్లేదు. కారణం ఏంటంటే దేవుని యొక్క రక్షణ గురించి నీకు ఇంకా ఆ వివరణ అర్థమవల. దేవుని యొక్క రక్షణ గురించి నీకు ఇంకా వివరణ అర్థం కాల. ఒక సహోదరుడు అదిగో కనకలాగా ఉంటాడు. ఒక సహోదరుడు వచ్చి ఒక పాస్టర్ గారిని అడుగుతున్నాడు అంట, పాస్టర్ గారు నాకైతే రక్షించబడాలని ఆశగా ఉంది, బాప్తిసం తీసుకోవాలని కూడా ఆశగా ఉంది, కానీ మా అమ్మ మా నాన్న పరిస్థితి అర్థం కావట్లేదు. రేపు మా అమ్మ మా నాన్న చచ్చిపోతే పాడి కట్టాలి, వాళ్ళకి పిండం పెట్టాలి, మరి దాని పరిస్థితి ఏంది అంటున్నాడు. అంటే నేనైతే ఎట్లా గట్ట వస్తాను, మరి వాళ్ళు రారు కదా, వాళ్ళు మారరు కదా, ఏంటి పరిస్థితి? మాస్టర్ గారు చెప్పిన అద్భుతమైన జవాబు ఏందో తెలుసా? నువ్వు పాడి కట్టే దాని మీదే ఆలోచిస్తున్నావు, కానీ అసలు నిత్య నరకానికి వెళ్ళిపోయే స్థితిలో ఉన్నారు వారు, పరలోక రాజ్యం చేర్చాలనే ఆలోచన నీకు లేదా అన్నాడంట. దేవునికే మహిమ కలుగును గాక. రక్షణ యొక్క విలువ మొదటగా ఈ సహోదరుడు అర్థం చేసుకోలేకపోయాడు. ఏదో నమ్మితే చాలే, ఏదో ప్రార్థనకి వెళ్తే చాలే అనుకుంటున్నాడు. మా నాన్న ఎలాగైపోతే పర్లేదు, వాళ్ళకి ఏదో ఈ లోక సంబంధమైన ఆచారబద్ధమైన కడచూపు చూద్దాం అనుకుంటున్నాడు. కానీ అసలు వాళ్ళు నరకానికి వెళ్తే ఎంత ఘోరంగా ఉండిద్దో, వాళ్ళని పరలోక రాజ్యంలోకి నడిపించవలసిన వ్యక్తిని నేనే కదా అని ఈ సత్యం అర్థం చేసుకోలేకపోయాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో ఇక్కడ మనం చాలామంది దేవుని బిడ్డలుగా మనం చేరి ఉంటున్నాం, కానీ కొందరు ఆ నరకపు అంచుల్లోకి వెళ్ళి వాళ్ళ జీవితాలు పాడైపోతున్నప్పుడు మన ఆత్మలో అటువంటి పరితాపం రావాలి. హల్లెలూయా. తెలియని దానికి వారు ఆరాధిస్తున్నారు, నీవైతే తెలిసిన దానికి ఆరాధిస్తూ ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. తెలియబడని దేవునికి యేసుక్రీస్తు వారు అంటారు సమరయ స్త్రీతో, మీరు తెలియబడని దేవునికి ఆరాధన చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ధన్యులం, మన పరలోక రాజ్య వారసులం. మరి పరలోక రాజ్యాన్ని వారసత్వాన్ని పొందుకోవాల్సిన వ్యక్తులు నిత్య నరకాగ్నికి దగ్గరయ్యే ఆరాధనలో వారి జీవితాలు జీవిస్తుంటే నీ ఆత్మ ఎలాగుంది? నీ జీవన విధానం ఎలాగుంది? నీ మనసులో వేదన ఎలాగుంది?
ఇక్కడ చూడండి, అక్కడ మాట చూడండి, అతని ఆత్మ పరితాపము పట్టలేకపోయిందంట. ఎందుకో తెలుసా? ఒకసారి బైబిల్లో ఉన్నవారు తీయండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 1 నుంచి 6 వచనాలు ఎవరైనా చదివి సహాయం చేయండి. నిర్గమకాండము 20వ అధ్యాయము 1 నుండి 6 వచనాలు చక్కగా చదవండి ఎవరైనా.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పెను. నీ దేవుడనైన యెహోవాను నేనే.
నేనే
నేనే దాసుల గృహమైన ఐగుప్తు దేశములో నుండి నిన్ను వెలుపలికి రప్పించితిని.
రప్పించితిని.
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
నీకు ఉండకూడదు.
పైన ఆకాశమందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నేల నిన్ను దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
నీళ్ళయందే గాని కూడదు.
వాటికి
సాగిలపడకూడదు.
వాటిని పూజింపకూడదు.
పూజింపకూడదు.
ఏలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల నన్ను ద్వేషించు వారి విషయంలో
నేను రోషము గల దేవుడను. జాగ్రత్తగా వినాలి. నన్ను ద్వేషించు వారి విషయములో 3-4 తరముల వరకు తండ్రుల దోషములను కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించు వారు, నన్ను ప్రేమించిన ఆజ్ఞను గైకొను వారిని 1000 తరముల వరకు కరుణించు వాడనై ఉన్నాను.
3-4 తరముల వరకు నన్ను వారిని తరముల
హల్లెలూయా. ఇది పౌలుకు తెలుసు. ఈ సత్యం పౌలుకు తెలుసు. దేవుడు రోషం కలిగిన దేవుడు. ఆయన చెప్పిన ఆజ్ఞలో ప్రాముఖ్యమైనది ఇది. ఇక్కడ 3 విషయాలు చెప్తున్నాడు. మీరు ఏ రూపమును చేసుకోకూడదు, సాగిలు పడకూడదు, 3 పూజింపకూడదు. ఈ 3 ఏది చేసినా రోషము కలిగిన దేవుడు ఆయన ఉగ్రతను, ఆయన కోపాన్ని మన మీదకి తీసుకొస్తాడు. మరి నువ్వు రక్షించబడ్డావు, నీ చుట్టుపక్కల వారు రక్షణ లేరు, నీకు తెలిసే, నీకు వినబడుతూనే, నువ్వు చూస్తూనే ఉన్నప్పుడు వారు ఆరాధన వ్యత్యాసమైన ఆరాధన చేస్తున్నారు. నీ హృదయం ఎలా ఉంది? పౌలు హృదయం అయితే తప్పించిపోయిందంట, వేదన పడిపోయాడు, కష్టపడిపోతున్నాడు, పరితాపం తట్టుకోలేకపోయాడు అని బైబిల్ రాయబడింది. కాబట్టి ఏం చేశాడు? దీనికి సొల్యూషన్ చేయాలి, దీనికి ఒక మార్గాన్ని ఆలోచించాలని చెప్పి ఏం చేశాడో చూడండి. 18వ వచనం, ఎపికురియులతోనూ కురియులలోను స్తోయికులలోను ఉన్న కొందరు జ్ఞానులు అతనితో వాదించిరి. కొందరు, 17వ వచనం. కాబట్టి సమాజ మందిరములో యూదులతోనూ భక్తిపరులైన వారితోనూ ప్రతిదినము సంత వీధిలో తన్ను కలుసుకున్న వారందరితోనూ తర్కించుచూ వచ్చాడు. తర్కించుచూ వచ్చాడు. ఈయనకున్న అలవాటు ఏం తెలుసా? ఎక్కడికి వెళ్తే అక్కడ సమాజ మందిరాలకు వెళ్ళిపోతాడు. సమాజ మందిరంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ఇష్టపడతాడు. సమాజ మందిరంలో ఉన్న వారితో ఫెలోషిప్, సహవాసం చేయడానికి ఇష్టపడతాడు. సమాజ మందిరంలో ఉన్న వారికి దేవుని వాక్యంలో ఉన్న, బైబిల్లో ఉన్న, గ్రంథంలో ఉన్న సత్యాలను ఎత్తి చూపించటానికి ఇష్టపడతాడు. ఇప్పుడు ఈ పని మీద ఇంకా ఆసక్తిని పెంచుకుని సమాజ మందిరంలోకి వెళ్ళిపోయి భక్తి కలిగిన వారితోనూ, దేవుణ్ణి కొద్దిగా వ్యతిరేకంగా చూసే వారితోనూ ఏం చేస్తున్నాడు? వాక్యాన్ని బోధిస్తూ వారికి ఉన్న ప్రశ్నలకు సమాధానాలు చెబుతూ ఉన్నాడు. అంతటితో ఆగాడా? లేదు, వీధిలోకి వెళ్తున్నాడు, మార్కెట్ ప్లేస్లోకి, సమాజంలోకి వెళ్తున్నాడు, స్ట్రీట్స్లో దగ్గరికి వెళ్తున్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, పౌలు గారు మీరేనా రాత్రి వాక్యం చెప్పింది? అవునయ్యా నేనే, రండి కూర్చోండి అని చెప్పి అతన్ని కలుసుకునే వారందరికీ ఏం చెబుతున్నాడు? దేవుని వాక్యాన్ని చూపించి, ఆ గ్రంథములో అన్ని విషయాలు చూపించి, ఇదిగో మనం అనుకుంటున్నామే ఆ మెస్సయ్య వచ్చాడు, హల్లెలూయా. ఆ మెస్సయ్య 33.5 సంవత్సరం జీవించాడు. ఆ మెస్సయ్య నిన్ను నన్ను రక్షించటానికి నీ పాపమును నా పాపమును లోక పాపమునంతా మోసుకొని పోయే గొర్రె పిల్లగా వచ్చాడు. మనందరం మన పూర్వీకులు, ఐగుప్తు చెర నుంచి విడిపించబడిన పూర్వీకులు ఆ రోజు చేశారే పస్కా బలి. ఆ పస్కా పశువుగా, ఆ పస్కా గొర్రెగా యేసుక్రీస్తు వారు వచ్చాడయ్యా. ఆయన నీ కోసం నా కోసం మరణించాడు, పాతిపెట్టబడ్డాడు, మృత్యుంజయుడిగా తిరిగి లేచాడు. ఇదిగో నువ్వు నమ్మితే నీకు పునరుద్ధానం ఉన్నది. హల్లెలూయా. ఈ సత్యాలు చెబుతున్నాడు. ఈ సత్యాలు చెబుతుంటే కొందరు అక్కడ ఉన్న జ్ఞానులు ఉన్నారండి. వారిలో ఎపికూరి అనే ఒకళ్ళు, రెండవ జాతి స్తోయికులు అనేవాళ్ళు. వీళ్ళు ఒక వ్యత్యాసమైన సిద్ధాంతాలు కలిగిన వారు. ఎపికూరియు అనేవాళ్ళు మానసికమైన సంతోషం కలిగి ఉండాలి అని బోధిస్తారు, దేవుడి గురించి చెప్పరు. మానసికమైన సంతోషంగా ఉండాలి మనం, దేవతలు వేరు మనుషులు వేరు అని వారిని నమ్మించటానికి ప్రయత్నిస్తారు. వారి బోధ అంతా డిఫరెంట్గా ఉంటుంది. సరే, స్తోయికులు ఎలా ఉంటారు? విశ్వమంతా దైవంతోనే నిండి ఉంది, చెట్టులో ఉంది, పుట్టలో ఉంది, అక్కడ ఉంది, అంత దైవమే అంటారు వాళ్ళు. వీళ్ళు కూడా ఆ మాటలు విని, వాళ్ళు చాలా జ్ఞానవంతులు, లోకంలో లోక జ్ఞానంతో ఉన్నవాళ్ళు. వాళ్ళు అంటారు, ఈ మతిలేనోడు చెప్పేది మనం వినేది ఏంది, ఈ వదరబోతు చెప్పేది మనం వినేది ఏంది అని చెప్పి వారు ఆయన్ని హేళన చేశారు. కొందరైతే ఆయన్ని హత్తుకున్నారు. హల్లెలూయా. అందరూ చెప్దాం హల్లెలూయా. తర్వాత చూడండి 18వ వచనం, 19వ వచనంలో ఏముంటుంది? అంతటా వారు అతన్ని వెంట పెట్టుకుని అరియోపగు అను ఒక సభ యొద్దకు తీసుకుని పోయి, నీవు చేయుచున్న ఈ నూతన బోధ ఎట్టిదో మేము తెలుసుకొనవచ్చునా? ఇక అయిపోయింది. కొందరు చేర్చుకున్నారు, కొందరు ఆయన్ని వ్యతిరేకించారు. అయినప్పటికీ పౌలు చాలా గట్టివాడండి. హల్లెలూయా. దేవునిలో బలమైన వ్యక్తి ఆయన. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం పరిశుద్ధాత్మ యొక్క గ్రంథం, అపోస్తలుల కార్యముల గ్రంథం ధ్యానం చేస్తున్నప్పుడు నీవు నేను కూడా బలపడుతూ ఉన్నాం. ఆమేన్. పరిశుద్ధాత్మ యొక్క శక్తి మనల్ని కూడా తాగుతూ ఉంది. దేవుని ఆత్మలో మనం బలపడుతున్నాం. నీ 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 పరితాపం కూడా, అయ్యో నా గ్రామస్తులు, అయ్యో నా కుటుంబ సభ్యులు అనే పరితాపం నీలోకి రావాలి, వస్తుంది అని నేను నమ్ముతూ ఉన్నాను. హల్లెలూయా. ఈ మాటలు వారు తర్కిస్తూ ఉన్నప్పుడు కొందరు వీళ్ళు అన్నారు, ఇక్కడ కాదండి, మనకు ఒక రచ్చబండ ఉంది, మనకు ఒక రచ్చబండ ఉంది. అక్కడ ఏం రాసి ఉంది అది పేరు చూడండి. ఎక్కడికి వెళ్ళాలన్నారు వాళ్ళు? అరియోపగు. అరియోపగు అంటే దానికి అర్థము నిజాయితీ. నిజాయితీ అంటే ఊర్లో రచ్చబండ ఉంటుంది కదా, పెద్దలందరూ కూడుకుని న్యాయం అన్యాయం విచారణ చేసుకుంటారు కదా, అది. అక్కడ ఒక బండ, అక్కడికి తీసుకుపోయారు పౌల్ని. అందరూ అక్కడ కూర్చున్నారు. కూర్చుని అంటున్నారు, నువ్వు అసలు ఏదో కొత్త బోధ చేస్తున్నావు, దాని గురించి మాకు కొద్దిగా వివరం చెప్పు, వివరం చెప్పు. ఎందుకు అంటున్నారు ఈ మాట అంటే, వాళ్ళు క్రొత్త సంగతులు వినుట యందును చెప్పుట యందును ఆసక్తి కలిగిన వారు. అంతే, వారి జీవితం అంతవరకే ఉంది. దాన్ని అర్థం చేసుకుని దాన్ని నమ్మి ముందుకు సాగే ఆలోచన అయితే లేదు వాళ్ళకి. వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు మనల్ని మనం పరిశీలన చేసుకుందాం, ఒకసారి ఆలోచిద్దాం. ఇదిగో ఈరోజు విన్నాం, ఏం విన్నాం?
పౌలు తన సహోదరుల కొరకు ఎదురు చూస్తున్నాడు. రెండు, ఆ పట్టణములో ఉన్న ఆ విగ్రహారాధన చూసి పరితాపం పొందాడు. వేదన వచ్చేసింది. ఆ వేదన పడి ఊరకనే ఉండలా, ఆ వేదనకి మార్గాన్ని ఆలోచించి పరిశుద్ధాత్మ దేవుడు తనకిచ్చిన ఆలోచన ప్రకారం సమాజ మందిరానికి వెళ్ళి అందరితో దేవుని వాక్యాన్ని తర్కించడం ప్రారంభించాడు. అయ్యో ఏ వదరబోతా, నీ కడుపులో ఏం పెట్టుకో, అన్నీ బయటకు చెప్పేస్తావు, అవన్నీ సత్యాలు కాదని హేళన చేశారు. వీళ్ళు ఎవరు అనుకుంటున్నా, వీళ్ళు తత్వజ్ఞానులు. అన్నీ ఒకటే అనుకుంటారు, అన్నీ ఒకటే, అన్నీ మంచిదే అంటారు వీళ్ళు. అటువంటి వాళ్ళు చేరి వాళ్ళకు ఒక పెద్ద టీం ఉంది. వాళ్ళు ఒక్కళ్ళే కాదు, వాళ్ళ వెనకాల ఒక గుంపు ఉంటుంది. ఆ గుంపు అందరూ కలిసి పౌలుని హేళన చేశారు. హేళన చేసిన పౌలు తగ్గలేదండి. హల్లెలూయా. మనం ఒక్కొక్కసారి మన మాటల్ని, మన శుభవార్త చెప్పినప్పుడు పట్టించుకోకపోతే ఏం చేస్తాం? ఇంక వదిలేద్దాం వీళ్ళని, ఎంతవరకైనా పట్టించుకుంటామని. ఈరోజు నేను ఒక చిన్న సాక్ష్యాన్ని విన్నాను. చాలా చాలా సంతోషం అనిపించింది. మనందరికీ తెలుసు కదా, పిల్లలు చూస్తారు, పెద్ద ఒళ్ళేసుకుని చిన్న లంగోటా కట్టుకుంటారు, లావుగా ఉంటారు. వాళ్ళని ఏమంటారు? సుమోలు అంటారు అంతేనా? ఆ సుమోలు అందరికి ఒక దీవి ఉంది. ఇప్పుడు మనకు కనపడుతున్నారు వాళ్ళు కుస్తీ ఫైల్మాన్ లాగా, అలాగా ఫైటర్స్ లాగా. ఒకప్పుడు వాళ్ళు నరమాంస భక్షకులంట. మాంసాలు తినే మనిషిని తినేసేసేవాళ్ళు. ఒక 22 మంది ఆ దీవికి సువార్త చెప్పడానికి వెళ్తే 22 మందిని తినేశారంట. ఒక యవనస్తుడు నేను వెళ్తానన్నాడు. అరే ఇప్పుడే కదా 22 మందిని తిన్నారు, నువ్వెందుకురా అంటే, నిన్ను తింటారని తెలుసు, నేను చస్తానని తెలుసు, కానీ నేను ఆ దీవిలో ఒక 12 గంటలు బ్రతుకుంటే చాలు, దానికోసం ప్రార్థన చేయను అన్నాడంట. దేవునికే మహిమ కలుగును గాక. సరే అని చెప్పి కొందరు ప్రార్థనాపూర్వకంగా యవనస్తుని పంపించారు. రాత్రి 8 గంటలకు వెళ్ళేటట్టుగా ఆ దీవికి పడవ కట్టుకున్నాడు. 8 గంటలకు చేరేటట్టుగా, అంటే నైట్ పడుకుంటారు కదా అందరూ, తెల్లారిందాక నన్ను ఎవరు చూడరు, నేను తెల్లారిందాక నా పని నేను చేయొచ్చు. అర్థం చేసుకోండి. వెళ్ళాడు. కానీ దేవుని యొక్క అత్యంతమైన కృప ఏంటంటే 33 గంటలు బ్రతికాడట ఆయన. 33 గంటలు. 33 గంటల్లో 3 గంటలు వాళ్ళ చేతిలో ఉన్నాడు.
3 గంటలు ప్రార్థన, 3 గంటలు పడుకున్నాడు, మిగిలినంత ప్రార్థన చేశాడు. ఆ దీవిలో మోకరించి, ప్రభువా ఈ దీవికి మీరు రండి, మీ ఆత్మను పంపించింది, ఈ దీవి మీ యొక్క స్పర్శను తెలుసుకోవాలి, మీ గొప్పతనాన్ని తెలుసుకోవాలని మోకరించి ప్రార్థన చేశాడు. 30 గంటలో వాళ్ళు వచ్చారు, పట్టుకున్నారు. అటువైపు ఇటువైపు నుంచుని ఆయన్ని ఇక ఏమంటారు, బలికి సిద్ధం చేస్తున్నారు, కాల్చుకుని తింటారు. ముందు మంటేశారు, వాళ్ళ భాషలో చక్కగా పాటలు పాడుతున్నారు. సంతోషం ఏంటంటే మంచి ఫుడ్ వచ్చింది కదా, అర్థమవుతుందా? ప్రార్థన వాళ్ళు సంతోషంగా డప్పు వాయించుకుంటున్నారు. ఈయనకి వాళ్ళు పాటలు పాడుకుంటుంటే ఈయన భాషలో కూడా ఈయన ప్రభువుని స్తుతిస్తూ, రా ప్రభువా, వీళ్ళెవ్వరు, వీళ్ళందరికీ నువ్వు తెలిసిపోవాలి, వీళ్ళందరూ నీ వారు అవ్వాలి ప్రభువా, వీళ్ళందరూ నీ వారు అవ్వాలి ప్రభువా అని ఆయన భాషలో పాట పాడుతున్నాడు. ఈ పక్కన సెక్యూరిటీ గార్డులాగా ఇద్దరు నుంచుని, వీడేందిరా కాసేపు ఉంటే పోతాడు కదా, వీడు కూడా పాడుతున్నాడు ఏందని చెప్పి అర్థం కాలే వాళ్ళకి. ఒకడు కోపం వచ్చిందంట. కోపం వచ్చి ఆ వ్యక్తి యొక్క నాలుక బయటికి లాగి సగం నరికేసి సగం కొరికేసి తినేసాడంట. అయినప్పటికీ రక్తం కారుతున్న అని చెప్పి ఆ భావోద్వేగంలోనే దేవుని అడుగుతున్నాడు, రండి ప్రభా ఈ దీవిలోకి, రండి ప్రభా ఈ దీవిలోకి, ఎవ్వరు మిగలకూడదు, అందరు రక్షించబడాలి. ఇంకొకడికి ఇంకా కోపం వచ్చి ఆ మూతి మీద కారిన రక్తం అంతా తాగేస్తున్నాడు, నాగుతున్నాడు. తర్వాత ఏమైందో తెలియదు, పక్కకి తీసుకెళ్ళిపోయారు. వాళ్ళు చేయాల్సిన పని వాళ్ళు చేశారు. కానీ అతి కొద్ది దినాలకే ఆ దీవిలో ఉన్న వారందరూ రక్షించబడ్డారు. దేవునికే మహిమ కలుగునగాక. ఇప్పుడు బయటకు వచ్చారు. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ పడ్డా వాళ్ళు కొన్ని ఫైటింగ్స్లో ఉంటున్నారు. చూశారు కదా మీరు సుమోలు. ఒకప్పుడు వారు నరమాంస భక్షకులు, మనిషిని తినేస్తారు. ఆ మాటలు నాకు చెవినబడి నేను విన్నప్పుడు, ఈ మాటలు ధ్యానిస్తున్నప్పుడు ఈ మాటలు విన్నాను నేను. మనందరికీ ఒక సవాలు విసురుతున్నాను, నాతో కూడా. ఎంతకాలం నుంచి మనం ఈ ప్రాంతంలో ఉంటున్నాం? ఎంతకాలం నుంచి ఈ ప్రాంతం గురించి మనకు పరితాపం ఉంది? 30 గంటల్లోనే ఒక దీవిని మార్చాడు ఒక యవనస్తుడు. ఎన్ని సంవత్సరాలు అయింది ప్రియదేవుని బిడ్డలారా? మరి ఎన్ని దీవులు మార్చే గొప్ప సమయం మన ముందుంది. ఏం చేసాం? విని ఆనందించి వదిలేసే బ్యాచీలో ఉన్నామా? విని గ్రహించి అవలంబించి దేవుని రాజ్యాన్ని భూమి మీదకి తీసుకొచ్చే చక్కటి కూటమిలో ఉన్నామా? మనల్ని మనం పరిశీలన చేసుకుందాం.
ఆత్మ పరితాపం చెందాలి. క్రీస్తు యొక్క రాజ్యం నీలోనూ నీ చుట్టుపక్కలలోనూ నువ్వు ఉన్న గ్రామంలోనూ ఉండాలి. ఆ రీతిగా నువ్వు పనిచేయాలి, నేను పనిచేయాలి. ఇటు కృప దేవుడు మనకు దయచేయనుగాక. ఆమేన్.